జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ జయ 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 జయ.
అశ్విని నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, భరణి నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, అలాగే కృతికా నక్షత్రం ఒకటో పాదం కలిగిన వారిని ఈ నక్షత్ర జాతకులను మనం మేషరాశి కలిగిన వారిగా ధృవీకరిస్తాము. ఈ మేషరాశి కలిగిన వారికి ఏప్రిల్ మాసమైనటువంటి ఈ నాలుగో నెలలో అనగా ఈ చైత్ర మాసంలో ఒకటో తారీఖు మంగళవారం తదియతో మొదలుకొని ముప్పైవ తారీఖు బుధవారము విధి తదియాతో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో మేషరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగినటువంటి యొక్క రాశి ఫలితాలు ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి ఫలిత ప్రభావాలను ఇస్తాయి, ఈ రాశులు కలిగిన వారికి ఈ మాసకాలం అంతా ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా నడుచుకోవాలి, ప్రస్తుత ఈ సమయకాలం ముందు జరిగేటటువంటి ఆపదలు, జరిగేటటువంటి మంచి కార్యక్రమాలు, తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కూడా ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ మాసంలో, ఈ ఏప్రిల్ మాసంలో వీళ్ళకి గ్రహ సంచార ప్రభావం అనేది కాస్త అనుకూలంగా లేకపోవటం వలన గ్రహస్థితి ప్రభావాలు కూడా కొన్ని వ్యతిరేకతమైనటువంటి దుష్ప్రభావాలు చూపించేటటువంటి పరిస్థితులు అధికంగా ఉండటం వలన ఈ సమయకాలంలో వారు కాస్త చాలా జాగ్రత్తగా పాటించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు, ప్రతి అంశంలో కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకొని సమస్యల్లో పడేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని కూడా ఆలోచనతో, ఆచరణతో ప్రతి అంశంలో ఎదుటివారి నమ్మకం మీదో, మనకి ఎంత తెలిసిన వారైనప్పటికీ ఎదుటివారు ఎంత మనకి సాయించినటువంటి స్నేహితులు కానీ ఎంత మనకు బంధువర్గమైనప్పటికీ కూడా ప్రతి విషయాన్ని మన స్వతహాగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఆ విషయంలో మంచి ఏంటి చెడు ఏంటి అని తెలుసుకొని నడుచుకోవటము ఈ సమయకాలం చాలా ముఖ్యం. సహజంగా ఈ మేషరాశి కలిగిన వారికి ఎదుటివారిని నమ్మేటటువంటి గుణము కానీ, ఎవరు ఏదన్నా చెబితే దానికి లోతుపాతులు ఆలోచించుకోకుండా సరే అని చెప్పి తలూపి అలాగే ముందుకు పాలయ్యి తర్వాత సమస్యల్లో పడి ఇబ్బందుల్లో పడే ప్రమాదాలు కూడా అధికంగా ఉంటాయి. ఏది ఇలా మనస్తత్వం కలిగిన వారికి వీళ్ళకి ఎదుటివారి నుంచి ఆపదలో పడకుండా వీరి చేతకుండా ఆపద పడే వాళ్ళని తక్కువ, ఎదుటివారి వలన వీరు ఆపదలో పడేటటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ అంశాల పట్ల కాస్త జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి పరిస్థితులు, అలాగే మీ వ్యక్తిత్వాన్ని, ఇప్పుడు గతంతో పోల్చుకుంటే ఈ సమయకాలంలో మీరు ఆలోచించే విధానం, మీ మైండ్ సెట్ కూడా కొన్ని కష్టమైన అనిపించినా కొన్ని నిర్ణయాల మీద బలంగా నిలబడగలగాలి. కొంతమంది బాధపడతారేమో అని చెప్పి వారి కోసం మన నిర్ణయాలు మార్చుకోవటము, మనం ఏదైనా అంటే వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పి వాళ్ళు ఎక్కడ బాధపడతారని చెప్పి మనం పోయి రిస్కులో పడేటటువంటి మార్గాలు ఈ సమయంలో జరుగుతాయి. కాబట్టి ఆయా పరిస్థితులకు తావునివ్వకూడదు. అలాంటి ఎదుటివారు ఏదో ఫీల్ అవుతారని మనకి ఇష్టం లేకపోయినా, భయంగా ఉన్నా, తప్పు అని తెలుస్తున్నా, ఏదేదో మన సమస్యలో పడతామని అనుకున్నా, ఏదైనా డబ్బులు ఇచ్చినా తిరిగి రావని అనిపిస్తున్నా కూడా వారు ఫీల్ అవుతారనేది పక్కకు పెట్టేసి మీరు ఏ విషయంలో చూసుకోగలిగితే సేఫ్ జోన్లో ఉంటారా అనేది ఆలోచన చేసి ఈ సమయకాలంలో నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి కూడా కాస్త అవమానాలు, అపనిందలతో కూడినటువంటి ప్రయత్నాలు కూడా కొంత అధికంగా ఈ సమయకాలంలో ఎదురవచ్చు. మీకు బంధువుల రీత్యా కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబంలో ఉన్నటువంటి, ఇంట్లో ఉన్నటువంటి సభ్యుల వలన కూడా కొన్ని అవమానాలు, అపనిందలు కూడా ఎదురయ్యేటటువంటి ప్రమాదాలు ఈ సమయకాలం ముందు ఉన్నాయి. ఒక్క మీ మీ స్వతహాగా మీరు జాగ్రత్తగా నడుచుకున్నప్పటికీ ఇంట్లో వాళ్ళ నుంచి ఏ విధమైనటువంటి సమస్యలైనా కూడా తలెత్తి మీకు మానసికంగా నలుగురిలో తలెత్తుకోలేనటువంటి పరిస్థితులు కూడా ఎదురవ్వచ్చు. కాబట్టి ఇటు మీ స్థితిగతి పరిస్థితుల్ని అలాగే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా కాస్త జాగ్రత్తగా మీరు వాళ్ళని గైడ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో చాలా అవసరం. ఇక కొన్ని ఆర్థిక పరిస్థితుల వ్యవహారాలలో పరిశీలించినట్టయితే ఆదాయము, ఈ సమయకాలంలో ఖర్చు రెండింటిని పరిగణనలో తీసుకుంటే ఈ మాసంలో మీకు ఆదాయము ఇరవై పర్సెంట్గా ఉంటే ఖర్చు అనేది ఎనభై పర్సెంట్గా ఉంది. అంటే వచ్చేటటువంటిది రెండు రూపాయలు అయితే ఖర్చు అయ్యేటటువంటిది ఎనిమిది రూపాయలుగా ఉంటాయి. ఎక్కువ శాతము ధనం అనేది పెద్దగా మీకు చేతికి వచ్చినా నిలబడకపోవటము, చాలా కష్టంగా రూపాయి రూపాయిని చేతికి తెచ్చుకునే పరిస్థితులు జరగటము, ఎంత మనకి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా రూపాయి విషయం కాడికి రాగానే ఏదో ఒక విధంగా ఆందోళనలు, సమస్యలు ఎదురయ్యేటువంటి పరిస్థితులు జరగటం, ఈజీగా ధనం ఖర్చు, ఈజీగా డబ్బు ఖర్చు అవటం, అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ఈ సమయానికి అసలు ఈ ఖర్చు అనేది ఒకటి ఉంటుంది అనేది మైండ్లో కూడా ఉండదు. అలాంటి ఖర్చు అనేది అన్ఎక్స్పెక్టెడ్గా మీకు వచ్చి పడటం వల్ల అలా ఒకదానికి ఒకటి ఖర్చులు పెరిగేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి కాస్త ఆర్థిక పరిస్థితులను కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని ఎక్కడా కూడా ఏ విధంగా కూడా డబ్బు నష్టపోయే వ్యవహారాలు, అధిగమించిన ఖర్చులు అయ్యే పనుల్ని పెద్దగా ఫోకస్ పెట్టడం అంత మంచిది కాదు. ఇక ఏదైతే ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయో వీటిలో మీరు కొంతవరకు నిదానంగా ప్రవర్తించడం మంచిది. మనకు అనువైనటువంటి స్థానం కాదు కాబట్టి, ఈ సమయం మీకు అనుకూలంగా లేదు కాబట్టి పెద్ద పెద్దగా మీరు రిస్కులు తీసుకొని తలకు మించినటువంటి భారాలు పెట్టుకునే ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలంలో చేయటము అంత మీకు శ్రేష్టకరం కాదు.
వ్యాపార నిమిత్తంలో కూడా కాస్త నిదానంగానే ఉన్న వ్యాపారాన్ని కొంతవరకు ఈ సమయకాలం గడిచేంత వరకు కాస్త సమస్యల్లో పడకుండా వ్యాపారం డల్ అవ్వకుండా చూసుకొని కొంచెం ముందుకు నడిపించుకునే పనులు చేసుకుంటే మంచిది. ఇక కుటుంబ వ్యవహారాల్లో పిల్లలకు సంబంధించి, తర్వాత కుటుంబంలో కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు, ఏదైనా శుభప్రదమైన అంశాలు కానీ పిల్లల చదువులకు సంబంధించినటువంటి అంశాలలో మాత్రము కొంత మీకు మేలు జరుగుతుందని మాత్రం చెప్పాలి. అలాగే కొన్ని ప్రయాణాలు మీకు కొంత బాధాకరమైనటువంటి సంఘటనల్ని, పోయే ప్రయాణాలు ఏదైతే మీరు ఆశ మనసులో పెట్టుకొని ఒక ప్రయాణం మనం ఒక మేలు కోసము, డబ్బు కోసము, లేదంటే ఏరే కొన్ని ఇతరత్ర కార్యక్రమాల కోసం చేస్తామో ఆ ప్రయాణాలు మీకు మీరు ఆశించినటువంటి ఫలితానికి అనుకూలంగా కాకుండా వ్యతిరేకతలు ఎక్కువగా మీకు నిలబెట్టే ప్రయత్నాలు చేయొచ్చు. దానివల్ల ఎవరో చెప్పినటువంటి విషయాల మీద తొందరపడి మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకొని ప్రయాణాలలో కూడా కాస్త ఆలోచించి నిదానంగా చేసుకోవటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కొంతవరకు మీకు కొంచెం రెట్టింపు అయ్యేటటువంటి ప్రమాదం, కాస్త ఒంటికి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటటువంటి మీ యొక్క కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే మీ శరీరానికి కూడా కొంత మెడిసిన్స్ వాడాల్సినటువంటి అవసరాలు కూడా ఎక్కువగా ఏర్పడతాయి. ఇక స్నేహితుల వలన కానీ, బంధుమిత్రుల వలన నుంచి కానీ, కుటుంబీకుల నుంచి కానీ, మీకు సొంత అయిన వాళ్ళ నుంచి కూడా పెద్దగా సహాయ సహకారాలు ఈ సమయకాలం మీకు అందకపోవచ్చు. మీరు సమస్యల్లో పడ్డా, సమస్యల్లో ఉన్నా చూసి చూడనట్టుగా పట్టించుకోకుండానే వెళ్ళిపోయే పరిస్థితులు ఒకానొక సందర్భంలో మీ చేతుకుండా సహాయం పొందిన వాళ్ళు కూడా ఈ సమయకాలంలో మీకు సహాయం చేయడానికి ముందుకు వచ్చే పరిస్థితులు లేవు. దానికని ఇక్కడ ఏది కూడా మీరు ఎప్పుడైతే మనం ఎదుటివారి మీద ఆధారపడేటటువంటి ప్రయత్నాలు చేస్తామో అప్పుడు మనం ఓడిపోయి ఎదుటివారి మీద ఆధారపడాల్సి వస్తుంది. కాబట్టి ఉన్న సమయాన్ని స్థిమితంగా నిదానంగా ఏ రిస్క్ పెట్టుకోకుండా ఉంటే ఒకరి మీద మనం డిపెండ్ అవ్వాల్సిన పని ఉండదు. ముందు ఉన్న సమయం కాస్త గట్టెక్కుతుంది, తర్వాత విషయాలు తర్వాత చూసుకోవచ్చు. కాబట్టి అలా ఒకరి మీద డిపెండ్ అయ్యేటటువంటి పనులు పెట్టుకోకుండా జీవించే మార్గం చేసుకోవడం మంచిది. ఇక కొన్ని గృహాలు మారేవి, తర్వాత స్థలాలు, భూములు, వస్తు వాహనాలు కొనుగోలు చేసేవి కూడా కాస్త పెండింగ్లో పడతాయి. అదే మాదిరిగా కొద్దిగా ఆరోగ్య విషయాల్లో అప్రమత్తంగా ఉండటం మంచిది. శత్రుశేష ప్రభావాలు మాత్రం ఎక్కువగా ఇబ్బందులు పెడతాయి. కొంతమంది యువతీ యువకులలో, స్త్రీ పురుషులలో కొన్ని పరిచయాలు మిమ్మల్ని మానసికమైన ఆందోళనకు కూడా గురి చేయొచ్చు. దానికని ఈ సమయకాలం అంతా కూడా ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగడి అక్కడలాగా ఉండటం అయినా సరే, ఉన్న పరిస్థితుల్ని కాస్త సమయము కాలము ఈ సమయకాలం గడిచేంత వరకైనా కాస్త జాగ్రత్తగా ఒక బౌండరీ లైన్ లోపు జీవించేటట్టుగా నడుచుకున్నా సరే, జాగ్రత్తగా ఎదుటి వారు ఏదో బాగుపడ్డారు, ఎదుటి వారు ఏదో చెప్పారు, వాళ్ళు ఏదో ముందుకు వెళ్తున్నారు, మనం ఏదో రోషంతో ఆక్రోశంతో ముందుకు పోవాలని చెప్పి మెయ్యకపోయి మెడక పెట్టుకునే పనులు చేసుకోకుండా ఉండటం చాలా ప్రథమం. అలాగే ఈ మాసకాలంలో పన్నెండవ తారీఖు శుక్రవారం పౌర్ణమి వస్తుంది. ఈ పౌర్ణమి వరకు కూడా మీకు కొంతవరకు ఏదైనా కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు, ఏదైనా కొంచెం దళసరి కలిగినటువంటి చిన్న చిన్న ప్రయత్నాలు ఏదైనా చేసుకోవాలనుకున్న ఉంటే ఈ సమయకాలంలో చేసుకోండి. ఇరవై ఏడో తారీఖు ఆదివారం అమావాస్య వస్తుంది కాబట్టి ఈ రోజు నాడు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు రోజుల వ్యవధి కాలంలో మాత్రము వీలైనంత వరకు దేవాలయాలు, తర్వాత ఏదైనా ఒక పుణ్యనదుల స్నానాలు, తర్వాత ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి దైవ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు, ఇంట్లో కూడా ఏదైనా వ్రతాలకు సంబంధించిన అన్నదాన అన్నదాన కార్యక్రమాలకు సంబంధించిన ఇంట్లో దీపం పెట్టేవి, అలాగే కాస్త భగవంతుడి ఆధ్యాత్మికమైనటువంటి సేవలలో పాల్గొనే దానికి ప్రయత్నాలు చేయటం చాలా మంచిది. అలాగే ఈ సమయకాలంలో ఏప్రిల్ మాస కాలంలో మీకు నాలుగో తారీఖు, పన్నెండో తారీఖు తర్వాత పదిహేను, పదిహేడు తారీఖుల వ్యవధి గల మాత్రము కొంతవరకు మీకు కొన్ని చిన్న చిన్న శుభప్రదమైన అంశాలు మాత్రం కాస్త గట్టెక్కుతాయి. దీన్ని బట్టి మీరు కాస్త దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళడం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన ఏదైనా అంశాలు, కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు సంప్రదించి తగు సలహాలు సూచనలు కూడా తెలుసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.